అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింతను అందుకుంటారు. మీకు నిజమైన ప్రేమ దొరికినందువల్ల రొమాన్స్కి ఇది మంచి సమయము. ఈ రోజు రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్న వారు ఎవరైతే ఆర్థిక సాయం పొంది తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉంటే మేలు. ఈ రోజు మీ భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడపొచ్చు. హనుమాన్ జయంతి, హనుమాను హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు మీకు గజలక్ష్మి రాజయోగం వల్ల అన్ని రంగాల్లో విజయం సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు చేపడతారు. ఈ రోజు ఇతరులకు సహాయ సహకారాలు అందించడం వల్ల మీకు సంఘంలో గొప్ప గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ సమయంలో విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ విషయాల్లో అనాసక్తితో ఉండకండి. కొన్ని పనులు వాయిదా వేస్తే మంచిది. ఆలయాలు సందర్శించండి, దోషాలు పరిహారం అవుతాయి. ప్రయాణాల్లో ఆటంకాలున్నా దూరం అవుతాయి. బంధువులతో అభిప్రాయ భేదాలు తొలగించబడతాయి. మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ స్నేహితులతో ఆనందించడానికి కొంత సమయం గడుపుతారు. మీరు మీ పనితో ముందుకు సాగాలి. వ్యాపారంలో ప్రణాళికలపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. లేకపోతే ఎవరైనా మిమ్మల్ని సద్వినియోగం చేస్తారు. ఇచ్చిన మాటల ప్రకారం మీరు మాటలను కొనసాగించాలి. ఫలితాలు అనుకూలంగా వస్తాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు కొన్ని సమయంలో ఆహారాన్ని చాలా క్రమబద్ధంగా ఉంచాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. తక్కువ ప్రయత్నాలతో మాత్రమే మీరు పనులు చేయగలుగుతారు. లక్కీ సంఖ్య వంద, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. ఇక పరిహారంలో చూసినట్లయితే మహా గణపతి ఆలయ దర్శనం చేయుట మరియు విఘ్నేశ్వరుని పూజించడం వలన మీకు దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.